మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగల దూరాన్ని కైవసం చేస్తున్నాయి మూడవ పంపతిని పేరం సుబ్రహ్మణేశ్వర రెడ్డి గారు అడుగుల మూడవ పంపతిని కైవసం చేస్తున్నాయి నాలుగవ పంపతిని ఎస్ఎస్ఆర్ సురేంద్ర రెడ్డి గారు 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 వారి తొమ్మిది అడుగుల ఏడు గడుపుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నాయి ఐదో బహుమతిని రాజనేహన ఎమ్ఎస్వార్మార్ ఎంవిఎస్ఆర్ పోలీస్ మత్తాల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయి పల్లె మండలం కడప జిల్లా వారి జత్త మూడు వేల తొమ్మిది అడుగుల ఆరో అంగడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నాయి ఆరో బహుమతిని ఎంఎస్ పోలీస్ ప్రధాన వెంకటేరి యాదవ్ గారు మయ్యకూరు టావర్ కడప జిల్లా వారి జత్త మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరవమంత్రి కైవసం ఏడో ఏడవంత్రిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రామసుబ్బారెడ్డి గారు అరవై ఎనిమిది అడుగుల పది దూరాన్ని లాగి ఏడవంత్రిని కైవసం చేస్తున్నాయి ఎనిమిదవరం పోదీసులతో బాగులూరు వీరా చౌదరి గారు మదిపురం వారి దా రెండు వేల నాలుగు వందల